అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఖమ్మం జిల్లా సీఎంఆర్ రైస్ కథ కంచికి చేరిందన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. ప్రభుత్వం వద్ద నుంచి ధాన్యాన్ని తీసుకుని తిరిగి ప్రభుత్వానికి బియ్యం ఇవ్వకపోవడంతో సమస్య వెలుగులోనికి వచ్చింది. గత 2-3 ఏళ్లుగా ఆ జిల్లాలో పలువురు రైసు మిల్లర్ల దందా అంతా ఇంతా కాదు. ప్రభుత్వ బియ్యాన్ని ప్రైవేట్ వ్యక్తులకు విక్రయించి అక్రమార్కులు సొమ్ము చేసుకుంటున్నారు.
ఉమ్మడి ఖమ్మం జిల్లాలో గత 3 ఏళ్లుగా ప్రభుత్వ బియ్యాన్ని ప్రైవేటు రైస్ మిల్లర్లు దారి మళ్లించారు. దీంతో వారు కోట్లు కొల్లగొట్టారు. ఇంత జరుగుతున్నా పౌర సరఫరాల శాఖ అధికారులు చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారు. గతంలో 1-2 ఆరోపణలు వచ్చినప్పటికీ అధికార యంత్రాంగం అంతగా స్పందించలేదు. అశ్వారావుపేటకు సంబంధించి గతంలో ఒక రైస్ మిల్లును సీజ్ చేసినా ఫలితం లేకపోయిందన్న ఆరోపణలు ఉన్నాయి. అయినా అధికారులు ఉదాసీన వైఖరి అవలంబించారు. గడిచిన 2-3 ఏళ్లుగా ప్రభుత్వమే రైతుల వద్ద నుంచి నేరుగా ధాన్యం కొనుగోలు చేస్తోంది. రైస్ మిల్లర్లను అధికారులే సంప్రదించి దిగుమతి చేసుకోవాలని ఒత్తిడి తెచ్చారు. కొందరు మిల్లు యజమానులైతే తమకు అవసరం లేదన్నట్లు బెట్టు చేసినా మిల్లర్లకు ధాన్యం అప్పగించక తప్పని పరిస్థితి నెలకొంది. ఇదే అదనంగా భావించిన మిల్లర్లు తిరిగి ప్రభుత్వానికి అప్పగించాల్సిన రైస్ను భారీగా దారి మళ్లించి సొమ్ము చేసుకుంటున్నారు. ప్రభుత్వానికి ఎంత బియ్యం ఇచ్చారన్న లెక్కలు వేసి రాని బియ్యాన్ని మిల్లర్ల నుంచి రాబట్టడంలో పౌర సరఫరాల అధికారులు ఘోరంగా విఫలమయ్యారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విజిలెన్స్ అధికారులు మిల్లర్లపై దాడులు నిర్వహించారు. ఖమ్మం జిల్లాలోని కొణిజర్ల మండలంలో ఎస్ఎస్ఆర్ రైస్ ప్రొడక్ట్స్ మిల్లుపై దాడి నిర్వహించి మొత్తం గుట్టురట్టు చేశారు. మిల్లు యజమాని విజిలెన్స్ లెక్కల ప్రకారం జరిమానాతో సహా మొత్తం 81 కోట్లు చెల్లించాలని తేల్చారు. ఆ తర్వాత మొదటి నోటీస్ ఇచ్చినా స్పందించకపోవడంతో రెండవ నోటీస్ ఇస్తున్నామన్నారు. అప్పుడు కూడా స్పందించకపోతే సంబంధిత ఆస్తులను జప్తు చేస్తామని అధికారులు హెచ్చరిస్తూ మరోసారి నోటీస్ జారీ చేశారు. ఈ నోటీసు కూడా ఆ వైపు నుంచి స్పందన వచ్చిందా లేదా అన్నది ఇప్పటివరకు బహిర్గతం చేయలేదు. నోటీసుకు సంబంధించి ప్రభుత్వానికి రావాల్సిన 81 కోట్లను ఎస్ఎస్ఆర్ రైస్ ప్రొడక్ట్స్ మిల్లు యాజమాన్యం చెల్లించిందా లేదా అన్నదానిపై అధికారులు ఎందుకు మౌనం పాటిస్తున్నారో అర్థం కావడం లేదు. ప్రభుత్వం తీసుకున్న చర్యలు ఏమిటో వివరించాల్సి ఉన్నా వివరించకపోవడంతో ఆంతర్యం ఏమిటోనని ప్రజలు చర్చించుకుంటున్నారు.
కొణిజర్ల మండలంలోనే మరో రైస్ మిల్లు కూడా ఇదే తరహాలో వ్యవహరించినట్లు ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఈ జాప్యం దేనికి సంకేతమన్న ప్రశ్నకు అధికారుల వద్ద సరైన సమాధానం లేదు. అంతా బహిర్గతమైన జరిమానాతో సహా లెక్కలు చేసిన తర్వాత కూడా అధికారులు వసూలు చేయడంలో జాప్యం చేయడంపై ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మిల్లర్లపై చర్యలు తీసుకోకపోతే భవిష్యత్తులో అందరూ ఇదే రీతిలో వ్యవహరిస్తారన్న నిజాన్ని యంత్రాంగం ఎందుకు గ్రహించడం లేదని మండిపడుతున్నారు. రైస్ మిల్లులకు ధాన్యం ఇచ్చే ముందు ఆస్తులు పూచీకత్తివ్వాలన్న నిబంధన ఉన్నాయన్నారు. జరిమానా ఎగవేసిన మిల్లులపై అధికారులు చర్యలు ఎందుకు తీసుకోవడం లేదని ప్రజలు విమర్శిస్తున్నారు. ఖమ్మం జిల్లా పౌర సరఫరాల శాఖలోనే అవినీతి తిమింగలాలు ఉన్నాయన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ మొత్తం కూపీ లాగితే ఉన్నతాధికారులు సహా అనేక మంది దోషులుగా తేలే అవకాశం ఉందని ప్రజలు అంటున్నారు. ఈ నేపథ్యంలో సీఎంఆర్ రైస్ అవినీతికి సంబంధించి సమగ్ర విచారణ జరిపించాలని రాజకీయ పార్టీలు, వివిధ సంఘాలు కోరుతున్నాయి. ఇప్పటికే ఈ విషయమై పలు సంఘాలు ఆందోళనలు సైతం నిర్వహించాయి. ఇదిలా ఉండగా కొందరు ప్రజాప్రతినిధుల అండతో సీఎంఆర్ వ్యవహారం కథ కంచికి చేరిందని, ఇక ఎవరు ఎలాంటి చర్యలు తీసుకున్నా కంటి తుడిపేనన్న చర్చ సాగుతోంది. ఇప్పటికైనా ఉన్నతాధికారులు, ప్రజాప్రతినిధులు ఈ కస్టమ్ మిల్లింగ్ రైస్కు సంబంధించి చర్యలు బహిర్గతం చేయాలని జిల్లా ప్రజలతో పాటు వివిధ రాజకీయ పార్టీలు, సంఘాలు కోరుతున్నాయి. అక్రమంగా ప్రభుత్వ బియ్యాన్ని దోపిడీ చేస్తున్న మిల్లుల యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని జిల్లా వ్యాప్తంగా డిమాండ్ వినిపిస్తోంది. కొన్ని మిల్లుల వ్యవహారం బహిర్గతమైన చర్యలు తీసుకోకపోవడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇకనైనా జిల్లా యంత్రాంగం స్పందించి ప్రైవేటు మిల్లర్లపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.